Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ వ్లాగ్ వచ్చేసి క్లీనింగ్ వ్లాగ్ అనమాట. సంక్రాంతి క్లీనింగ్ వ్లాగ్ అనే చెప్పాలి. రెసిపీస్ కూడా షేర్ చేస్తానులేండి. ఏం రెసిపీస్ అంటే ఆ చికెన్ గీ రోస్ట్ అనమాట. అంటే కొంచెం తందూరి లాగా ఉంటుంది. అలాగే ghee rice చేశాను. ఆ తర్వాత వచ్చేసి పప్పు చేశాను అనమాట. మసాలా దాల్ రైస్ తోటి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. సో రెసిపీస్ కూడా ఉంటాయి. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. అయితే ఇవాళ క్లీనింగ్ వ్లాగ్ అనమాట. క్లీనింగ్ వ్లాగ్ అలాగే రెసిపీస్ వచ్చేసి సపరేట్ వ్లాగ్ అనమాట. 2 రోజుల వ్లాగ్ అయితే ఇవాళ వీడియోలో ఉంటుంది. సో ఇదేంటంటే సంక్రాంతి క్లీనింగ్ అని చెప్పాను కదా, నేనేమో 2 డేస్ ముందే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా వాళ్ళకైతే హాలిడేస్ ఇచ్చారండి. హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇంక నేను ఎందుకు చేస్తాను వాళ్ళ దగ్గర చేయించకుండా, మా వారు, మా మరిది, మామయ్య, ఇంక మొత్తం మా చెల్లిని అందరినీ వాడేసాను అనమాట ఇల్లు క్లీనింగ్లో. నేనేమో ఇది చేయండి అది చేయండి అని చెప్తా ఉన్నాను, వాళ్ళేమో అవి చేస్తూ ఉంటే ఆ తర్వాత నేను సర్దుకుంటూ ఉన్నాను అనమాట. అంటే వాళ్ళది క్లీనింగ్ సెక్షను, నేను మళ్ళీ ఎక్కడ ఉండేటివి అక్కడ పెట్టుకోవాలి కదా, సో ఆ డ్యూటీ నాది. అందుకని చెప్పేసి ఆ రోజు పెద్దగా వీడియో అయితే ఏం చేయలేదు. ఇంకా వంట కూడా సింపుల్గానే తినేసాము. సో దానివల్ల ఇంకా ఆ రోజు రెసిపీస్ అయితే ఏం షేర్ చేయలేదు. అయితే ఇంక ఇక్కడేమో సోఫా అంతా కూడా తీసేశారు, కొంచెం మేడ మీద పెట్టేసి క్లీన్ చేద్దామని. ఇంక ఇక్కడేమో ఉదయాన్నే ఇడ్లీ పెట్టాను, పిల్లలు తినేసి భవానీ బిజీగా ఉంది, ఇంకందుకని పాపకి లక్కీ పెడుతున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడు వేషాలు చూడాలి. ఇంకా ఒకవైపు మేము క్లీన్ చేస్తుంటే ఒకవైపు వీళ్ళ అల్లరి సరిపోయింది. లక్కీగా గౌతమ్ భూమి లేరనమాట, వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు కనుక ఉంటే ఇంకా అసలు ఇంకా రచ్చ రచ్చగా ఉండేది ఇల్లు అయితే. సో ఇంక ఇదిగోండి, ఇంక మా వారేమో ఫ్యాన్ల దగ్గర నుంచి ఫస్ట్ కర్టన్స్ అన్నీ తీసేసాము. సన్సైడ్ పైన ఉండే సామాన్లు అన్నీ తీసేసి ఇంకా మొత్తం అండి, ఇంకా చిన్న చిన్న కార్నర్స్ కూడా వదలకుండా క్లీన్ చేస్తారు మా వాళ్ళు. పని చేయరు అంత ఈజీగా, చేశారు అంటే మాత్రం చాలా నీట్గా చేస్తారనమాట. ఇంకా మా మరిది అయితే ఇంకా చెప్పలేను అసలు ఎలా చేస్తాడంటే, అలా కూర్చొని ఎంత నీట్గా నిదానంగా చేస్తాడు. ఇంకా అది అరిగిపోవాలన్నమాట. ఇంకా అక్కడ డస్ట్ కాదు కదా, చిన్న చీమ కూడా ఉండకూడదు, అంత క్లీన్గా చేస్తాడు. కానీ చాలా స్లోగా చేస్తాడు మా మరిది అయితే. అయితే ఇంకా నేనైతే మేడ మీదకి వచ్చాను. ఇవి సోఫాలు చెప్పాను కదా తీసేసాము. తీసేసి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక గిన్నెలో షాంపూ వేసుకోవాలి. షాంపూ వాటర్ తీసుకొని ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా కూడా ఇలాగా రుద్దేస్తా ఉన్నాను అనమాట. దీన్ని మళ్ళీ తడి క్లాత్ పెట్టి, వాటర్ క్లాత్ ఉంటుంది కదా, పెట్టి తుడిచేయాలి. ఫస్ట్ ఏమో డస్టింగ్ చేయాలి గట్టిగా, దాంట్లో ఉన్న దుమ్మంతా బయటకు వచ్చేసేలాగా ఒక బ్యాట్ కానీ ఏదైనా కర్ర కానీ తీసుకొని మొత్తం అంతా దులిపేసాము. దులిపేసిన తర్వాత షాంపూ వాటర్ తోటి వాష్ చేసి ఆ తర్వాత తడి క్లాత్ తోటి తుడవాలన్నమాట. సో ఈ తడి క్లాత్ తోటి భవానీ తుడుస్తూ ఉంది.
ఇలా ఏంటంటే కొంచెం ఏదైనా డస్ట్ ఏదైనా ఉన్నా పోతుంది, కొంచెం మంచిగా ఉంటుంది కదా అని ఏదో ఓసిడి కొద్దీ ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అంతే. వాక్యూమ్ క్లీనర్ అలాంటివి ఉంటే పర్లేదండి. సో నా దగ్గర అవి లేవు కాబట్టి ఇలా క్లీన్ చేస్తాను అనమాట. షాంపూ వాటర్ తోటి క్లీన్ చేసి మళ్ళీ మంచినీళ్ళతోటి క్లీన్ చేయాలి. సేమ్ మనం ఎలా వాష్ చేస్తామో అలాగే. అయితే ఇంకా అవి మేడ మీద పెట్టేసాను సోఫాలు, అవి బాగా ఎండాలన్నమాట. ఎండితే ఇంక నార్మల్ అయిపోతాయి. సో ఇంక ఈ లోపల బ్యాగ్లో వాళ్ళ పెదనాన్నవి క్యాప్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది మా వారు అనమాట. ఈ క్యాప్ ఒక 2-3 క్యాప్లు ఉంటాయి ఇలాంటివి. ఇవి వచ్చేసి మర్చెంట్ నావీ చేసేవారు ఇది వరకు మా వారు. సో అప్పటి క్యాప్స్ అనమాట. అవి ఉంటే పిల్లలు అవి పెట్టుకొని ఆడుకుంటా ఉన్నారు. ఇంక తీసుకొచ్చి వాళ్ళ పెదనాన్నకైతే చూపిస్తా ఉంది, పెదనాన్న నీ క్యాప్ పెట్టుకున్నాను ఎలా ఉంది అని చెప్పేసి, బాగుందమ్మా అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నారు. సో మొత్తం ఇంకా చూస్తున్నారు కదా ఎలా క్లీన్ చేస్తున్నారో, కిటికీలు ఇంక మొత్తం కార్నర్స్ అంతా అనమాట. పూజ మందిరం మాత్రం వదిలేమన్నాను, అది మాత్రం నేను ఇల్లు క్లీన్ అయిపోయాక పక్క రోజు చేసుకోవాలి. అంటే పూజ సామాన్లు, పూజా మందిరం అంతా కూడా కటన్ వేయాలండి. పూజా మందిరానికి ఒక కటన్ వేసేస్తే బెటరు. పెద్ద కటన్స్ ఉన్నాయి, చిన్న కటన్స్ లేవు. ఒక చిన్న కటన్ కొనాలి, కొని ఆ తర్వాత వెయ్యాలన్నమాట. ఏంటో అసలు ఈ సంక్రాంతి వస్తుందంటేనే చాలా భయం వేస్తుంది నాకైతే. సో ఇదిగోండి, యాజ్ యూజువల్ నా కిచెన్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది కాబట్టి నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి పక్క రోజులేండి. పక్క రోజు ఏంటంటే చెప్పాను కదా మీకు రెసిపీ షేర్ చేస్తానని. సో ఏంటి అంటే recipe ghee roast, chicken ghee roast, tandoori లాగా ఉంటుంది. యాక్చువల్గా తందూరి అంటే స్టవ్ మీద మనం కాల్చాలి, కాకపోతే స్టవ్ పాడైపోద్ది క్లీన్ చేసేసాను కదా అని ఇంకా స్టవ్ మీద ఏం చేయలేదు. కానీ సేమ్ మనకి టేస్ట్ మాత్రం తందూరి లాగే ఉంటుంది. సో ఫస్ట్ తందూరి చేద్దామని చెప్పేసి కొంచెం పీసెస్ పెద్ద పెద్దవి కట్ చేయించుకున్నాను. ఇదిగోండి ఇలాగనమాట, లెగ్ పీసులు అలాగే బాడీ పీస్ ఇలా కట్ చేసుకొని ఘాట్లు పెట్టేసి కడిగేసి సాల్ట్ వేసి పెట్టేశాను. ఒక 2 అవర్స్ ముందే సాల్ట్ వేసి పెట్టేశాను. సో ఇప్పుడు అందులో ఏం వేస్తున్నానంటే ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి పెద్ద స్పూన్స్, తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ గరం మసాలా, అలాగే ఒక అర స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్, ఫుడ్ కలరు, అలాగే ఒక పావు స్పూను పసుపు. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీ ఇష్టము. నేను జస్ట్ వీడియో కోసం వేసాను, నార్మల్గా అయితే వెయ్యను, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని వేసాను అంతే. ఆ తర్వాత ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, అలాగే పెరుగు అనమాట, ఒక కప్పు పెరుగు. సో ఇంతే. ఇంక ఇందులో కార్న్ఫ్లోర్ అవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు. పకోడీకి అయితే మాత్రం కార్న్ఫ్లోర్ కొంచెము కొంచెం మైదా పిండి కలిపేసుకుంటే పకోడీ వేసుకోవచ్చు, ఆయిల్లో డీప్ ఫ్రై చేయొచ్చు. కానీ ఇదేమి ఆయిల్లో డీప్ ఫ్రై ఏం చేయమన్నమాట, అంటే మనకి తందూరి లాగా కావాలి కాబట్టి కాల్చుకున్నట్లుగా పెనం మీద ఫ్రై చేసుకుంటాం, అంటే కడాయిలో. సో ఇదిగోండి మొత్తం అంతా ఇలా కలిపేసి ఒక 1 అవర్ పాటు ఉప్పు కారాలన్నీ పట్టేలాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే నేను ఏం చేశానంటే బాస్మతి రైస్ కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. సో బాస్మతి రైస్ ఎందుకు అంటే ghee rice అనమాట, అంటే బగారా రైస్ చేసుకుంటాం కదా, అలాగా ghee rice చేస్తాను నేను. అలాగే పప్పు చేస్తాను, మసాలా దాలు, chukkkura pappu. సో chukkkura pappu కోసం అయితే ఆనియన్స్, టమాటాలు, చుక్కకూర భవానీ అయితే కట్ చేస్తూ ఉంది. ఇది చెప్పాను కదండి క్లీనింగ్ రోజు వీడియో కాదు, ఇది పక్క రోజు అనమాట. క్లీనింగ్ అంతా అప్పటికి అయిపోయింది. సో ఇంకా ఆ క్లీనింగ్ రోజు అస్సలు వీడియో చేయడానికి కాదు కదా, అసలు ఫోన్ ఎక్కడో పెట్టేశాను నేనైతే. కాకపోతే ఊరికే అలా మాకు గుర్తుండడం కోసం ఒక 2-3 చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసాను అంతే. సో ఇదైతే పక్క రోజు వీడియో చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకునేసాం, కడిగేసి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసేసుకోండి. ఇది మసాలా దాల్ అనమాట, చపాతీతో కూడా చాలా బాగుంటుంది ఈ పప్పు. కందిపప్పుతోటే చేస్తున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుంది, కాకపోతే నేను మర్చిపోయాను యాక్చువల్గా, కొంచెం నెయ్యి వేసి ఉండాల్సింది. అయితే కొన్ని మెంతులు, ఒక పావు స్పూను ఆవాలు, జీలకర్ర కలిపి వేసేసాను. ఆ తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు పోపు అనమాట. అయితే ఇక్కడ అల్లము వెల్లుల్లిపాయి, 1 ఇంచు అల్లము వెల్లుల్లిపాయి. ఇక్కడ క్లిప్పింగ్స్ మిస్ అయిపోయాయండి, నేను ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదు కెమెరా. అల్లము వెల్లుల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, చుక్కకూర అన్నీ వేసేసాను అనమాట. ఏమీ అనుకోవద్దు, క్లిప్పింగ్స్ మిస్ అయిపోయాయండి. సో అల్లం వెల్లుల్లి వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, చుక్కకూర కూడా వేసేసుకొని కడిగి పెట్టుకున్న కందిపప్పు వేసేసాను. ఆ తర్వాత 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి, పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అయితే నేనేం వేయట్లేదు, చెప్పాను కదా ఇది మసాలా పప్పు లాగా అనమాట. అందుకే అంటే అల్లం పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాం కదా, బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. వేసేసి అన్నీ మిక్స్ చేసేసి ఇదిగోండి ఇంక ఇలా వాటర్ అయితే వేసేసి 1కి 2 కప్పులు వాటర్ పప్పు ఉడకడానికి వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో కనుక ఒక 3 విజిల్స్ పెట్టేసుకున్నారంటే పప్పు బాగా ఉడికిపోద్ది. ఇది చపాతీతో కూడా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే గరం మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఎందుకు వేయలేదంటే ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను, ghee rice చేస్తున్నాను కదా. సో గీ రైస్లో ఎలాగో ఆ గరం మసాలా దినుసులు అన్నీ వేస్తాను కాబట్టి పప్పులో వేసుకోలేదు అంతే. సో ఇంక ఇక్కడ ఏంటంటే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇదిగోండి హోల్ గరం మసాలా దినుసులు అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా ఇవన్నీ వేసుకున్నాను అనమాట. అవన్నీ కొంచెం చిటపటలాడిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ కడిగేసి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టాక కడగకూడదండి, ముక్కలు ముక్కలు అయిపోద్ది. మొన్న అలాగే ఏం చేశానంటే క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ నానబెట్టేసాను అనమాట. మా వారు ఏంటంటే రైస్ వాటర్ కావాలి నాకు అని మొత్తం ఆ బాస్మతి రైస్ని చేతితో నలపడం వల్ల ముక్కలు ముక్కలు అయిపోయాయండి రైస్ అంతా. అసలు నాకు ఆ రోజు ఏడుపు వచ్చింది. బిర్యానీ చేద్దామని రైస్ నానబెట్టాను, అది బిర్యానీ రైస్ కాదు, మొత్తం అంతా కూడా నూకల్లాగా అయిపోయాయి అనమాట బాస్మతి రైస్ అంతా. చాలా బాధేసింది. అందుకే చెప్తున్నా కడిగేసే నానబెట్టండి, నానబెట్టి అయితే కడగొద్దు. సో ఆ హోల్ గరం మసాలా వేసేసిన తర్వాత అవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, తర్వాత నానబెట్టుకున్న రైస్ అంతా వేసేసాను. ఆ తర్వాత 1కి 1.25, ఇవి కొత్త బియ్యము అందుకని 1కి 1.25 అయితే చాలు గ్లాస్, 1.25 గ్లాస్ వాటర్ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి అంతే. ఉప్పు, పంచదార ఒక్క స్పూన్ పంచదార వేసుకున్నానండి అంతే. ఎందుకంటే పంచదార వేస్తే ఆ నెయ్యి వేసాం కదా, సో ఆ నెయ్యికి ఆ పంచదారకి బాగుంటుంది. సో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సో ఇంక రెండు కూడా 3 విజిల్స్ వచ్చేసాయి. పప్పు 3 విజిల్సే, అలాగే రైస్ కూడా 3 విజిల్స్ పెట్టేశాను. సో అయిపోయాయి. అవి ప్రెషర్ పోయే వరకు పక్కన పెట్టుకుందాము. ఇంకా ఈ లోపల ఇది వచ్చేసి వెన్నతో చేస్తున్నాను. యాక్చువల్గా ఘీ అని చెప్పాను కదా, ఘీ కాదు బటర్. సో బటర్ ఇక్కడ ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను బటర్ని. కేజీ చికెన్కి ఒక 100 గ్రామ్స్ అయితే చాలు. కొంచెం ఆయిల్ వేసుకున్నాను అంతే. వేసేసుకొని ఇది కొంచెం కరిగిన తర్వాత మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా చికెను, సో అది నేను 2 అవర్స్ ముందే సాల్ట్ వేసి పెట్టేసాను. సో సాల్ట్ ముందుగానే వేసేసేయడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్ అయిపోద్ది. తర్వాత మసాలాల్లో ఒక 45 మినిట్స్ అలా పట్టింది. కొంచెం ఉప్పు కారాలు అన్నీ బాగా పట్టుకున్నాయి. ఇప్పుడు దీన్ని ఆ బటర్లో కనుక వేసేసి మీడియం ఫ్లేమ్లో కనుక రోస్ట్ చేసుకున్నాము అంటే మనకి ghee roast, butter roast అని చెప్పాలి, బటర్ వేసుకున్నాం కాబట్టి. సో బటర్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. నాన్ స్టిక్లో చేస్తే బెటరు, ఎందుకంటే కొంచెం అంటుకోకుండా వస్తాయి. ఇదిగోండి ఇలాగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితేనే బాగుంటాయి. తందూరి లాగా కావాలి అనుకుంటే కొంచెం పెద్ద పీసెస్ వేసుకోండి. సో మొత్తం అంతా అలా పెట్టేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి సిమ్లో పెట్టండి. అవి బాగా ఫస్ట్ కుక్ అవ్వాలి, ఎందుకంటే పెద్ద పీసెస్ కదా. సో అవి బాగా కుక్ అవ్వాలి, ఆ తర్వాతనే మనం దాన్ని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మూత పెట్టేశాను, అవి అయితే ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపల ఇవి ప్రెషర్ అంతా పోయింది. ఇదిగోండి పప్పు చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. నేనైతే సాల్ట్ అయితే వేయను, సాల్ట్ లాస్ట్లో వేసుకుంటాను. ఇది chukkkura pappu కదండి, చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది, గోంగూర లాగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. సో లాస్ట్లో ఇదిగోండి సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఇలాగా పప్పు గుత్తితోటి ఇలా ఇలా మ్యాషర్ ఉంటుంది కదా, పొటాటో మ్యాషర్ తోటి ఇలా మ్యాష్ చేసేస్తే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం ఉంటే అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా.
ఇంకా ghee rice కూడా అయిపోయింది, ప్రెషర్ అంతా పోయింది. సో అది కూడా ఒకసారి చూసేద్దాము. ఇదిగోండి కరెక్ట్గా రైస్ అయితేనండి, మనం కుక్కర్లో వండేటప్పుడు ఏంటంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో వండేయాలి, లేదంటే కింద ఉన్న అడుగునున్న రైస్ అనేది ఎక్కువ ఉడికిపోతుంది, పైన ఉన్న రైస్ అనేది తక్కువ, అంటే పొడి పొడిగా ఉంటుంది, కింద మాత్రం రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉడికిపోతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం కడాయిలో వండుకుంటేనే బెటర్. కాకపోతే నాకు టైం లేదు, సో ఫాస్ట్గా అయిపోవాలి కదా అని రెండు రెండు కుక్కర్లో పెట్టేశాను. ఇంకా రెండు అయిపోయాయి కదా, ఇంక ఈ లోపల చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసేసి ఆ నీళ్ళన్నీ కూడా ఇంకిపోయేలాగా మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఆ నెయ్యి ఫ్లేవర్ అంతా, అదే ఆ బటర్ ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పట్టుకొని చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు మనకి స్మోకీ ఫ్లేవర్ అంటే తందూరి లాగా కాల్చిన స్మెల్ కావాలి కాబట్టి ఇదిగోండి బొగ్గుల్ని కాలుస్తున్నాను. బొగ్గుల్ని కాల్చి ఆ స్మోక్ ఫ్లేవర్ కనుక చికెన్కి ఇచ్చాము అంటే బయట నుంచి మనం తెచ్చుకున్న కబాబ్స్ ఉంటాయి కదా, తందూరి లేకపోతే కబాబ్స్ ఉంటాయి కదా, సో అలాగే ఉంటుంది అనమాట. ఇలా ఒక ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్లో కాల్చి పెట్టుకున్న ఈ బొగ్గులు వేసేసుకొని కొంచెం ఆయిల్ కనుక వేసుకుంటే చూస్తున్నారు కదా ఎంత స్మోక్ వస్తుందో. సో వెంటనే మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఆ స్టవ్ని సిమ్లోనే ఉంచాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చికెన్ రోస్ట్ అయిపోయింది. అలాగే ఆ చికెన్ మొత్తం అంతా కూడా ఆ స్మోకీ ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది తెలుసా. సో ఇదిగోండి ఇలాగా యాక్చువల్గా దీన్ని ఒక కత్తికి చికెన్ పీసెస్ని గుచ్చి ఆ స్టవ్ని ఆన్ చేసి కనుక మనం కాల్చామనుకోండి, చికెన్ అంతా కూడా కొంచెం కాలి ఇంకా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసేసాను, మళ్ళీ బర్నల్స్ అన్నీ క్లీన్ చేయాలి, ఎందుకంటే ఆయిల్ అంతా పడిపోద్ది కదా, అందుకే నేను ఇంకా మళ్ళీ అలా కాల్చలేదన్నమాట, పాడైపోద్ది అని చెప్పి జస్ట్ అలా స్మోకీ ఫ్లేవర్ ఇచ్చేసాను అంతే. సో ఇది ghee rice, అలాగే పప్పు, అదే మసాలా పప్పు, అలాగే చికెన్ కబాబ్స్ రెడీ అయిపోయాయి. అయితే ఇంకా మా వాళ్ళకి అది పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ షాపింగ్కి వెళ్తున్నాను, చిన్న షాపింగ్. యాక్చువల్గా పండగ షాపింగ్ అంతా అయిపోయిందండి, అన్నీ కావాల్సినవన్నీ కూడా కొనేసాము. కాకపోతే ఇంకా తెలుసు కదా, మామయ్యకి మాత్రం మేము ఆన్లైన్లో పెట్టలేదు. ఇంకా మామయ్య ఏమో నేను రానమ్మా మీరే తెచ్చేయండి అని అంటేను ఇంక నేను మా వారైతే వచ్చాము. అయితే ఇంకా మా వారు ఫోన్ చేసి ఇంకా అలా ఇది బాగుందా అది బాగుందా అలా డిస్కషన్ అనమాట. కానీ అండి జనాలు చెప్తున్నాను కదా, అసలు ఎంత జనాలు ఉన్నారంటే, ఇది జెంట్స్ సెక్షన్ అయితే ఈ మాత్రం ఉన్నారు. నిజం చెప్తున్నాను, కింద లేడీస్ సెక్షన్లో అండి అస్సలు ఖాళీ అంటే ఖాళీ లేదు, కనీసం ఇట్లా ఇట్లా వెళ్ళడానికి కూడా ఖాళీ లేదనమాట. అంత జనం ఉన్నారు. అంటే ఈ మధ్య అందరూ ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నారు, ప్లస్ షోరూమ్కి వెళ్ళి కొనేస్తున్నారు. ఏంటో మరి ఎన్ని కొంటున్నాం అంటే బట్టలు మాత్రం అన్ని కొంటున్నాం అనిపించింది. ఆ జనాల్ని చూసి భయం వేసింది ఫస్ట్. అందుకే నేను ఆన్లైన్లోనే పెట్టేశాను. కాకపోతే ఇంకా మామయ్యకి ఆన్లైన్లోవి పెద్దగా నచ్చవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇలా షోరూమ్కి వచ్చి తీసుకోవాల్సి వచ్చింది. అసలు జనాలండి నెట్టేసుకుంటున్నారు, కొట్టేసుకుంటున్నారు. అసలు బిల్లు చేయించడానికైతే నాకు కనీసం పావు గంట పట్టింది బిల్లింగ్ దగ్గర. అయితే ఇంక వెళ్ళిన దగ్గరికి కామ్గా ఉన్నాం కదా, సో ఒక 2 డ్రెస్సులు తీసుకున్నాను. ఇంకా నాకు కావాల్సినవి కొన్ని టాప్స్ తీసుకున్నాను కదా, సో టాప్స్ మీదకి కొన్ని ప్యాంట్స్ అవి తీసుకున్నాను. అంటే ఇవి ఉంటాయి కదా ట్రౌజర్స్ అలాంటివి తీసుకున్నాను అనమాట. సో ఇంక అవన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో ఇదిగోండి, ఇంక మా వాళ్ళైతే బాగా అలసిపోయారండి పాపం. చెప్పాలంటే 2 డేస్ నుంచి బాగా అలసిపోయారు అందరూ కూడా. ఫుల్ క్లీనింగ్ అంటే తెలుసు కదా ఇంకెలా ఉంటుందో. కర్టన్స్ అవన్నీ వేయలేదు, వెయ్యాలి అవన్నీ ఇంక మళ్ళీ రేపు అనమాట కర్టన్స్ అవన్నీ వేయడం అవన్నీ కూడా. సో ఇంక అందరూ కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు. ఇదిగోండి, మామయ్యకైతే ఒక 2 షర్ట్స్ ప్యాంట్స్ అవి తీసుకున్నాము. ఇంక ఈ 2 డ్రెస్సులు నచ్చాయి, అందుకే తీసుకున్నాను. భవానీకి ఒకటి, శ్రావణికి ఒకటి తీసుకున్నాను అనమాట. బాగున్నాయి కదా, ఆర్గెన్జా క్లాత్ తోటి తీసుకున్నాను. లైట్ కలరు శ్రావణికి, డార్క్ కలరు భవానీకి తీసుకున్నాను. బాగా అనిపించాయి. యాక్చువల్గా నేను తీసుకుందామని, కాకపోతే నేను కొంచెం షాపింగ్ ఎక్కువే చేశాను. సో అందుకని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. తర్వాత తీసుకుందాంలే అని చెప్పి ఇంకా నాకు తీసుకోలేదు. కానీ ఏజియోలో మాత్రం నేను గట్టిగానే చేశాను షాపింగ్ మాత్రం. సో ఇంకా అలా ఇంకా షాపింగ్కి వెళ్ళేసి ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసి పిల్లలవి బట్టలు, మా వారివి బట్టలు అవన్నీ కూడా ఆల్టరేషన్కి ఇచ్చి, సో ఫుల్ బిజీ అండి. అస్సలు ఖాళీ లేదంటే ఖాళీ లేదు, అంత అంత బిజీగా ఉన్నా అనమాట. అసలు టైలర్ షాపులు ఖాళీ లేవు, షాపింగ్ మాల్స్ ఖాళీ లేవు. సంక్రాంతి అంటే ఇంక తెలుసు కదా అలా ఉంది. అయితే ఇంక ఇక్కడేమో వీడికి చెయ్యి కొంచెం టైట్ అయ్యిందంట. పండగ వేసుకునేది డ్రెస్ ఆల్టరేషన్ చేయిస్తే అమ్మ చెయ్యి దగ్గర టైట్ అయిపోయిందని చెప్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ తీసుకొని వెళ్ళి మళ్ళీ కుట్లు అవి ఇప్పించి మళ్ళీ వేరే దగ్గర స్టిచ్చింగ్ చేయించాలి. చిరాకు వస్తుందండి బాబు పిల్లలతోటి మాత్రం. ఇంక మా చిన్నోడికి మాత్రం బాగానే సరిపోయింది. కాకపోతే వాడు సన్నం కదా, కొంచెం లూజ్ లూజ్గా ఉంటేను మా చెల్లి ఎక్కిరిస్తా ఉంది, అరే నీకేంట్రా ఇలా ఉంది అని చెప్పేసి. ఇంకా అలా అలా అవుతూ ఉన్నాయన్నమాట ఇంట్లో పనులు అవన్నీ కూడా. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా. మరి రేపటి వ్లాగ్ తోటి మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.